పుట్టగొడుగులు తినడానికి రుచిగా ఉండడమే కాదు, ఇందులో ఉన్న పోషకాలు ఆరోగ్యాన్ని పదిలంగా ఉంచడానికి సహాయపడతాయి. ప్రయోజనాలు: పుట్టగొడుగుల్లో కెలోరీలు, పిండి, కొవ్వు పదార్థాలు తక్కువ, పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది. ఇవి కొలెస్ట్రాల్ స్థాయిలను అదుపులో ఉంచి గుండె ఆరోగ్యంగా ఉంచుతాయి. బరువు తగ్గాలనుకునేవారు వీటిని తినడం మంచిది. mushrooms లో విటమిన్ సి అధికంగా ఉంటుంది. ఇది శరీరంలో హాని కలిగించే ఫ్రీ రాడికల్స్ను తొలగించడంలో సహాయపడుతుంది. వీటిని తినడం వల్ల మధుమేహం వచ్చే ముప్పు తక్కువగా ఉంటుంది. పొటాషియం, మెగ్నీషియం ఖనిజాలు పుట్టగొడుగుల్లో ఎక్కువగా ఉంటాయి. ఇవి రక్తపోటును క్రమబద్ధీకరించి ఎముకలు బలంగా మారడానికి ఉపయోగపడతాయి. ఇందులో సెలీనియం సమృద్ధిగా ఉండడం వల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుంది. అంతేకాకుండా ఇది థైరాయిడ్ గ్రంథి పనితీరును మెరుగుపరుస్తుంది. వీటిలో ఉండే యాంటీఆక్సిడెంట్లు చర్మం ఆరోగ్యంగా ఉండడానికి, జీర్ణవ్యవస్థ మెరుగుపడడానికి సహాయపడతాయి. ఇందులో ఎక్కువగా ఉండే కాపర్ ఎర్ర రక్త కణాలు పెరగడానికి తోడ్పడుతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.